ఇవాళ తూప్రాన్ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగానే ఆరో వార్డు అయినటువంటి సమత కాశిరెడ్డి గారి అభ్యర్థిగా కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈ వార్డులో ఉన్నటువంటి తూప్రాన్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మద్దతు గెలిపించాలని చెప్పేసి పంపించడం జరిగింది. కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఎన్నో ఈ రాష్ట్రంలో చాలా మందికి తెలుసు. తూప్రాన్ ఒక గ్రామ పంచాయతీగా ఉండే ఒక గ్రామ పంచాయతీగా ఉండే తూప్రాన్ గ్రామంలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఇరుకు రోడ్లు, మట్టి రోడ్లు, మురికి కూపాలు, చెత్త చెదారంతో నిండి ఉన్నటువంటి గ్రామం ఇది. కేసీఆర్ గారు తూప్రాన్ని మున్సిపాలిటీగా మార్చి తూప్రాన్ని మున్సిపాలిటీగా మార్చి ఈ గ్రామంలో ఉండే ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి గోదావరి నియమించింది. వాస్తవమా కాదా ఒకసారి ఆలోచించాలి. అదే కాకుండా పేదవాళ్ల కోసం పేదవాళ్ల కోసం కళ్యాణ లక్ష్మి ఇచ్చి
షాదీ ముబారక్ ఇచ్చి షాదీ ముబారక్ ఇచ్చి షాదీ ముబారక్ ఇచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీన్ని మున్సిపాలిటీగా మార్చినాం. మార్చిన తర్వాత పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు వేయడం, పెద్ద ఎత్తున ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడం, అదేవిధంగా తూప్రాన్ని ఒక మున్సిపాలిటీగా మార్చి దాదాపుగా పది కోట్ల రూపాయలతోని మున్సిపాలిటీ బిల్డింగ్ బిల్డింగ్ ఏర్పాటు చేసినాం. అదేవిధంగా హాస్పిటల్ ఏర్పాటు చేసినాం హాస్పిటల్ ఏర్పాటు చేసుకున్నాం. దాంతోపాటు మరి ఈ తూప్రాన్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. ఇలా హాస్పిటల్ కానీ మళ్ళా చెరువు హనుమాన్ చెరువు దాదాపుగా దాన్ని కూడా ఒక ఐదు కోట్ల రూపాయలు పెట్టుకొని హనుమాన్ చెరువు ఏర్పాటు చేసుకున్నాం. మున్సిపాలిటీలో బిల్డింగ్ ఏర్పాటు చేసుకున్నాం. సైడ్ సైడ్ డ్రైన్స్ ఏర్పాటు చేసినాం. సీసీ బిల్డింగ్లు ఏర్పాటు చేసినాం. అదేవిధంగా పై జంక్షన్ నుండి అయ్యప్ప టెంపుల్ వరకు సిక్స్ లైన్ రోడ్ ఇచ్చి డివైడర్ ఇచ్చినాం, లైటింగ్ ఇచ్చినాం, తూప్రాన్ని ఒక సుందరంగా మార్చినాం. అదేవిధంగా గతంలో ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలు మేము శాంక్షన్ ఇచ్చినాం. ఇక్కడ ఒక మహతి అంటే ఆడిటోరియం నిర్మాణం చేయాలి, ఒక స్టేడియం నిర్మాణం చేయాలి. అదేవిధంగా తూప్రాన్లో ప్రతి గల్లీ కూడా సీసీ రోడ్ వేయాలి. అదే మస్జిద్ నుండి అల్లాపురం అల్లాపురం వరకు ఆ ఫోర్ లైన్ రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది. తూప్రాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలలో చిల్లిగవ్వ పనిచేయలే, ఎక్కడ కూడా శాంక్షన్లు చేయలేదు. మేము ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ ఇస్తే వాటిని క్యాన్సిల్ చేసిర్రు. ఇవాళ వచ్చి మేమిచ్చిన డబ్బులకి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి సీసీ రోడ్లు వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఓట్ల కోసమే చీరలు పంచిర్రు. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి బతుకమ్మ పండుగ చీరలు ఇచ్చినాం, క్రిస్టియన్లకు చీరలు ఇచ్చినాం, అది క్రిస్మస్ చీరలు ఇచ్చినాం, రంజాన్కు బట్టలు ఇచ్చినాం. అంటే ప్రతి పండుగకి ఆదరించి గౌరవించినటువంటి వ్యక్తి కేసీఆర్. మరి ఇవాళ ఏం చేస్తున్నారు వీళ్ళు? ఓట్లు వచ్చినాక చీరలు వస్తాయి, ఓట్లు వస్తే రోడ్లు వస్తాయి, ఓట్లు వస్తేనే నీళ్ళు వస్తాయి. అంటే ఓట్ల పండుగ చేస్తుంటారు తప్ప వీళ్ళు వాస్తవంగా చెప్పాలంటే ఎనీ టైంలో చేసే వ్యక్తులు కారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు ఏం చెప్పిండ్రు? తులం బంగారం ఇస్తా అన్నారు, ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, అవి ఎక్కడ పోయినాయి? రెండు వేల పింఛన్ నాలుగు వేలు అన్నారు, అది ఎక్కడ పోయింది? నాలుగు వేల పింఛను ఆరు వేలు అన్నారు, రైతు బీమా పదిహేను వేలు అన్నారు, రైతు బంధు పదిహేను వేలు అన్నారు, దళిత బంధు పదిహేను వేలు అన్నారు. ఇవన్నీ చాలా చెప్పిండ్రు. మరి ఇలా వాళ్ళు ఒక్కటి కూడా చేయలేదు. కాబట్టి తూప్రాన్ ప్రజలందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. గతంలో కాశీ గారు పోటీ చేసి నష్టపోయారు. మళ్ళీ ఇవాళ వాళ్ళు మళ్ళీ కంటెస్ట్లో ఉంది. కేసీఆర్ గారు గౌరవించి ఇలా బీఫామ్ ఇచ్చి అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించి మరి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారి గౌరవాన్ని కాపాడి తూప్రాన్ను మళ్ళీ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.